చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. ముందుగా మన పార్లమెంట్ మన గురునాథన్ సార్కి, అలాగే మన జెడ్పీ చైర్మన్ గారు ఉప్పల్ హారిక మేడంకి, ఇక్కడ ఇచ్చేసిన ముఖ్య నాయకులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఏంటంటే జగనన్న ఏ పిలుపునిచ్చినప్పటికీ, మనకి ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఒక యోధుల్లాగే పనిచేస్తూ వస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు. అందరికీ ముందుగా ధన్యవాదాలు. ఏదైనా సరే మనం ప్రభుత్వానికి వ్యతిరేకంగా జగనన్న ఏ పిలిపించినప్పటికీ మనం ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, అవునా కదా? మనం ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనం గవర్నమెంట్ కోల్పోయి ఉన్నాం. జగనన్న చాలా చాలా మంచి పనులు చేసి ఒక మంచి వ్యక్తిగా చెరగని ముద్ర అయితే వేసుకున్నారు. కానీ మనకి విధి సహకరించలేదనాలో లేకపోతే చంద్రబాబు చేసిన కుట్రలకి మనం అధికారం కోల్పోయి ఉన్నాం. కానీ దేవుడు చూస్తున్నాడు, వాళ్ళు చేసిన పాపాలన్నీ పండి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ మన జగనన్న ముఖ్యమంత్రిగా, రాము అన్న ఎమ్మెల్యేగా మనం చేసుకోబోతున్నాం, అవునా కదా? ఖచ్చితంగా చేసుకుంటాం మనం. ఎందుకంటే అవును, మనకి ఒక చరిత్ర ఒకటి ఉంది, అది పెడన విన్ అయితేనే మనకి ముఖ్యమంత్రి అయ్యే అంటే ఆ నానుడు ఎప్పటి నుండి ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా రామ్మోహన్ గెలిపించుకోవాలి.
ఉన్నావా? ఆ గ్రూప్లో ఉన్నావా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కమిటీలు వేసేటప్పుడు నిష్పక్షపాతంగా, అంటే పార్టీకి ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళనే ప్రయారిటీలో తీసుకుందాం.
ఆ గ్రూప్లో ఉన్నావు నువ్వు? ఆ గ్రూప్లో ఉన్నావా? ఏ గురు గురు వాట్సాప్ చేయమాకు.
ఎందుకంటే పార్టీ పదవులు తీసుకుని ఇంట్లో కూర్చుని పని జరిగిపోతుంది అంటే జరగనే జరగదు. ఈ పార్టీకి పని చేయాలి. ఈ ఈ మూడేళ్ళ కాలంలో పార్టీ కోసం ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ముందుకెళ్ళే పర్సన్స్ ని ఎన్నుకోవాలి మనం. ఎందుకంటే పార్టీ మనకు గుర్తింపు ఇవ్వాలంటే ఫస్ట్ పార్టీని మనం బ్రతికించుకోవాలి. జగనన్న ఇచ్చే ప్రతి పిలుపు మేరకు మనం ప్రతి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి. ఆ పార్టీ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేసుకుంటూ మన పార్టీని బలోపేతం చేసుకుంటూ వెళ్తేనే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో మనం గెలవగలం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో గెలిచి చూపించాం కాబట్టి జగనన్న పరిపాలన ఇలా ఉంటుందని ప్రజలకు ఒక విధానం అర్థమైంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ మనం గెలవాలి అంటే గెలిపే ధ్యేయంగా మనం అందరం పనిచేయాలి. ఏదో ఒక వ్యక్తి పనిచేస్తే సరిపోయేది కాదు. విభేదాలైనా సరే సరి చేసుకుందాం. పార్టీని బలోపేతం చేసుకుంటూ రాము అన్నకి అండగా జగనన్నని గెలిపించుకుని, జగనన్నని రాము అన్నని గెలిపించుకున్నప్పుడే మనం నిజంగా ఇప్పుడు చెప్తున్నాం కదా కార్యకర్తలను పట్టించుకోలేదు అని చెప్పి, అప్పుడు అడుగుదాం, మేము కష్టపడి పనిచేసాం, రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిపించాం, మిమ్మల్ని సీఎంగా చేసాం, ఎమ్మెల్యేగా చేసాం, మాకు ప్రయారిటీ ఎందుకు ఇవ్వట్లేదని మనం అడుగుదాం. ప్రశ్నించే అధికారం జగనన్న మనకి ఇప్పుడు ఇవ్వబోతున్నారు కాబట్టి ఆ దిశగా మనం అందరం పనిచేద్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.